క్రైస్తలో దేవుడికి మహిమ కలవంగాక అందరూ బాగున్నారా ఈరోజు దేవుడు మనకి ఇచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం మార్గసు వార్త పదహారవ అధ్యాయము పదహారవ వచనము నమ్మి బాప్తీసం పొందిన వాడే రక్షింపబడను ప్రియమైన దేవుని బిడ్డలారా నేటి వాగ్దానము ఎంతో ఇష్టమైన గొప్ప వాగ్దానము ఈ లోకంలో పుట్టిన ప్రతివాడు కూడా పాపం చేసి దేవుడు అనుగ్రహించు నిత్య జీవమును పొందలేకపోతున్నాడు మరియు పాపం వలన ప్రతి నరునికి మరణ శాసనము మరియు నిత్య మరణము ప్రాప్తించిందని వాక్యం చెలవిస్తుంది అయితే మన ప్రేమ గలపర్లు ఒక తండ్రి తాను ప్రియముగా తన చేతులతో సృష్ సృష్టించిన నరుడు మరణం పొంది నరకమ్మకు వెళ్ళడము ఏమాత్రం సహించలేక తన అద్వితీయ కుమారుడైన యేసు క్రీస్తు వరమును మనకు ప్రసాదించి మనలను నరకం నుండి రక్షించి నిత్య జీవము అనుగ్రహించాడు అయితే క్రీడారా ఈ నిత్య జీవము అందరికీ లభ్యమవుతుందా కాదు ఎవరైతే తాము పాపలమని అంగీకరించి యేసుక్రీస్తు యొక్క సిలువ బలియాగమందు విశ్వాసముంచి విశ్వాసముంచి మారుమనసుతో బాప్తిసము పొందుతారో వారే రక్షింపబడుతురు క్రైస్తవ కుటుంబంలో జన్మించినంత మాత్రాన లేక దేవుని ఆలయంలో పనులు చేసినంత మాత్రాన లేక ఇష్టదైవముగా యేసుక్రీస్తు యొక్క పటము ఇంట్లో పెట్టుకున్నంత మాత్రాన లేక యేసుక్రీస్తు నాకు తెలుసు అని చెప్పినంత మాత్రాన ఎవరు కూడా ఎన్నటికీ రక్షణ పొందలేరు యువాన్ స్వార్త మొదటి అధ్యాయం పద్నాలుగు వచ్చిన ఈ రతిగా ఉంది పాపములను ఒప్పుకొని యేసుక్రీస్తు విశ్వాసం ఉంచి ఆయన హృదయంలో చేర్చుకొని రక్షింపబడి బాప్తిసము పొందుతూనే పరలోక ఒక రాజ్యము అప్పుడే దేవుని బిడ్డగా నీవు స్వీకరించబడి నిత్య జీవము పొందుతావు అటు కృప దేవుడు మనందరికీ అనుభవించిన రండి కలిసి ప్రార్థన చేసుకొని ఈ వాగ్దానం పొందుకుందాం ప్రార్థన ప్రేమ మహాప్రేమండి మరిచు శ్రేష్టమైన వాగ్దానం కదా కేత్రమయ నమ్మి బాప్తీసం పొందిన వాడు రక్షింపడును నమ్మని వానికి శిక్ష విధింపడం వాక్యము సరిగిస్తున్నారయ్యా కాలం ప్రార్థన లేకి వచ్చిన ప్రతి తాకండి ప్రభా రక్షణ భాగ్యం దా ఇచ్చి ఒప్పుకుంటకయ్యా జన్మధ పాపం కర్మ పాపంతో అయ్యా ప్రభా ఈ లోకంలో నిత్య అగ్నిగుండమే అని ప్రభా గ్రహించి ఆయన మీ యొక్క బలియాగం అంది విశ్వాసం నుంచి రక్తం ప్రతి పాపము కనుక్కొని తండ్రి నిత్య జీవానికి వారసులు ప్రభావం కృప అనుగ్రహించమని మీకే స్తోత్రం స్థుతి మహిమ చెల్లిస్తూ ఏ ఒక్కరు నశించుకోవటం విచిత్రం కాదు కాబట్టి ఆయన ప్రార్థన లేక ప్రతి ఒక్కరు వారి కుటుంబాలు రక్షణ పొందుటకు మీ కృపద ఇచ్చేమని ఏ సుక్రీస్తు నామంలో వేడి కొంచెం ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి ఆమెన్ దేవుడు మిమ్మల్ని దీవించడం కాక પ્રિય મિત્રો સનેકા